వీణవంక మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కమనీయం రమణీయంగా జరిగింది. స్వామివారి కళ్యాణంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పాల్గొన్నారు. వీణవంక మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణానికి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాజరయ్యారు. ప్రతి ఏటా వీణవంక పున్నం వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు నిర్వహిస్తుండగా దానిలో భాగంగా గురువారం ప్రముఖ వేద పండితులు గూడ జగదీశ్వర శర్మ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణం కనుల పండుగగా జరిగింది. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి కళ్యాణానికి గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, గోవింద మాలధారణ, ఆంజనేయ స్వామి మాలధారణ స్వాములు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ రాయశెట్టి లతా శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ ఓరెం భానుచందర్, ఆలయ కమిటీ అర్చకులు సతీష్, ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
పుణ్య పుణ్య ప్రతిష్ఠితే ఇంద్రాగ్ని ఈశాన్య దిక్పతిష్ఠితే జంబో ప్లక్ష కుశక్రౌచ శాకశామల పుష్పరాఖ్య సప్తదీపదేవిదే మహేంద్రమణి రక్ష ఇంద్రాగ్ని పాదయాత్రాఖ్వయ
मध्ये వటికాన్నిధాయ మహాసంకల్ప పటలం కుర్యాత్.
కళ్యాణ. ఓం మహాద్రవణంగచ్చే అధాంతవీర్యస్య శ్రీపదాదినారాయణస్య అచింత్యాశక్త్యా పరిమాణస్య మహాజలక మధ్యే పరిభ్రమణామేకతమే వ్యక్తావ్యక్త మహంకార.
మనసాలయ భయంతః శరణం పవిత్రకామర్చయేత్. ఓం శరణం పవిత్రమిదం పురాణసుదాని వేద పవిత్ర అతిపాత్మనమనాదంతరేమ మాతాత్రాం శుచేత్. ఓం మాతా రుద్రాణాం దుర్గాసా సుసాదిత్యానముదన శినాభి పిబుదు దుందునాన్యత్తు.